హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో PM కిసాన్ ఇరవై విడత డబ్బులను పిఎం మోడీ గారు ఎప్పుడు విడుదల చేస్తారో అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇరవై విడత డబ్బులు ఎప్పుడు ఏ తేదీని విడుదల చేస్తారు, అలాగే ఈసారి డబ్బులు రావాలంటే మీరు ఖచ్చితంగా ఈ ఒకటి చేసుకోవాల్సి ఉంటుంది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో దేశవ్యాప్తంగా ఉన్న సుమారు పది కోట్ల మంది రైతులకు వచ్చే నెలలో శుభవార్త అందనుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన PM కిసాన్ కింద రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి రెండు వేల రూపాయలు అన్నదాతల బ్యాంక్ ఖాతాల్లో జమ కానున్నాయి. ఇది ఈ పథకం ద్వారా రైతులకు అందుతున్న ఇరవై విడత ఆర్థిక సహాయం. చిన్న సన్నకారు రైతులకు ఆర్థికంగా చేయూతనివ్వడం ఈ పథకం ముఖ్య ఉద్దేశం. ప్రభుత్వం ఇంకా ఖచ్చితమైన తేదీని ప్రకటించకపోయినా జూన్ మొదటి వారంలో ఈ మొత్తం జమ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. చివరి విడత డబ్బు పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగు బీహార్లోని భాగల్పూర్లో జరిగిన ఒక కార్యక్రమంలో విడుదల చేశారు. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు ప్రయోజనం అందుకున్నారు. ఈకేవైసీ ముఖ్యం. నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ అయిన రెండు వేల రూపాయల ఖాతాలో జమ కావాలంటే రైతులు తప్పనిసరిగా తమ ఈకేవైసీని పూర్తి చేయాలి. PM కిసాన్ అధికారిక వెబ్సైట్లు కూడా ఈ నిబంధన పాటించాలని స్పష్టంగా తెలియజేశారు. ఈకేవైసీ పూర్తి చేయకపోతే రెండు వేల రూపాయలు మొత్తం రైతు ఖాతాలో జమ కాదు. అంతేకాదు, రైతులు తమ భూమి రికార్డును సరి చేసుకోవాలి. బ్యాంక్ ఖాతా ఆధార్ కార్డుతో లింకే ఉన్నాయా లేదా అనేది నిర్ధారించుకోవాలి. ఈ ముఖ్యమైన పనులు పూర్తి కాకపోతే రావాల్సిన డబ్బులు ఆగిపోతాయి. ఈకేవైసీ ఎలా చేయాలంటే రైతులు తమ ఇళ్ల నుంచి ఓటీపీ ఆధారిత పద్ధతిలో సులభంగా ఈకేవైసీ పూర్తి చేయవచ్చు. అది ఎలాగో స్టెప్ బై స్టెప్ చూసుకుంటే ముందుగా మనం P M Kisan official website P M Kisan dot జీఓవిన్కి వెళ్ళాలి. హోమ్ పేజీలో కనిపించే ఈకేవైసీ ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఆధార్ నెంబర్ అక్కడ కనిపించే సెక్యూరిటీ కోడ్ను ఎంటర్ చేయాలి. సెర్చ్పై క్లిక్ చేసి ఆ తర్వాత ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబర్ను ఎంటర్ చేయండి. మొబైల్కు ఒక ఓటీపీ వస్తుంది. అక్కడ ఎంటర్ చేస్తే ఈకేవైసీ ప్రక్రియ పూర్తవుతుంది.
ఒకవేళ ఈ పద్ధతి మీకు కష్టంగా అనిపిస్తే రైతులు బయోమెట్రిక్ ఈకేవైసీ కోసం సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ని విజిట్ చేయవచ్చు. లబ్ధిదారుల జాబితాలో పేరుందో లేదో తెలుసుకోవాలంటే తదుపరి విడత డబ్బులకు అర్హులో కాదో తెలుసుకోవడానికి పిఎం కిసాన్ వెబ్సైట్కి వెళ్ళి బెనిఫిషరీ లిస్ట్పై క్లిక్ చేయాలి. అక్కడ మీ రాష్ట్రం, మీ జిల్లా, ఉప జిల్లా, బ్లాకు, గ్రామాన్ని ఎంచుకోవాలి. ఆపై గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయాలి. మీ ప్రాంతంలోని అర్హులైన రైతుల జాబితా కనిపిస్తుంది. అందులో మీ పేరుందో లేదో ఒకసారి సరి చూసుకోవచ్చు. ఒకవేళ రైతులకు డబ్బులు అందకపోయినా లేదా లబ్ధిదారుల జాబితాలో పేరు లేకపోయినా దానికి అనేక కారణాలు ఉండవచ్చు. అవేంటంటే ఈకేవైసీ పూర్తి చేయకపోవడం, ఒకే వ్యక్తి పేరు మీద ఎక్కువ దరఖాస్తులు ఉండడం, తప్పుడు ఐఎఫ్ఎస్సి కోడ్ ఇవ్వడం, బ్యాంక్ ఖాతా పనిచేయకపోవడం లేదా క్లోజ్ అయి ఉండడం వంటి సమస్యలు ఉంటాయి. అలానే ఆధార్ నెంబరు బ్యాంక్ ఖాతాకు లింక్ కాకపోయినా, తప్పుడు బ్యాంక్ ఖాతా నెంబర్ ఇచ్చినా ఆర్థిక సహాయం అందదు. బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్ వివరాల్లో తప్పులు దొల్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే పథకానికి అనర్హులైన కేటగిరీల కింద ఉన్న రైతులకు డబ్బు అందదు. పిఎం కిసాన్ కింద ప్రభుత్వం ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల్లో అర్హులైన రైతుల ఖాతాల్లో ముప్పై ఎనిమిది వేల రూపాయలు విడుదల చేసింది. ఏటా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున రైతులకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అందుతాయి. సో ఈ విధంగా పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు మీకు రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలి. అలాగే మీ మొబైల్ నెంబర్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అంటే ముందు వేరే నెంబర్ ఉండి ఇప్పుడు ఏమైనా నెంబర్ మారిపోయి ఉంటే గనక ఆ నెంబర్తో కూడా మీరు రిజిస్ట్రేషన్ అవ్వాలన్నమాట. అలాగే ఎన్పిసి అనేది కూడా లింకే ఉండాలన్నమాట. సో ఇవన్నీ సరిగ్గా ఉంటేనే మీకు జూన్ మొదటి వారంలో పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు జమ అవుతాయి. డేట్ ఇంకా ఫిక్స్ చేయలేదు, కానీ ఖచ్చితంగా జూన్ మొదటి వారంలో అంటే ఒకటో తేదీ నుండి ఏడో తేదీ లోపల ఏదో ఒక తేదీన మీకు విడుదల చేయడం జరుగుతుంది. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.